హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము అరటికాయ బజ్జీ చేసుకుందామండి. నేను 2 అరటికాయలు తీసుకున్నాను అండి, పచ్చి అరటికాయలు. ఈ అరటికాయలతో బజ్జీ చేసి చూపిస్తాను అండి. నేను ఒక కప్పు శనగపిండి వేసేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్లు బియ్యం పిండి వేస్తున్నానండి. ఒక స్పూను ఉప్పు, సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూను వాము ఇట్లా నలిపి వేస్తున్నాను. వాము శనగపిండి కదా, మనకు అరుగుదల బాగుంటుంది వాము వేసుకుంటే. వాము వేస్తున్నాను, ఒక స్పూన్ వాము వేసాను. ఒక చిటికెడు వంట సోడా, కలిపేసుకుందాం. ఇవ్వండి, వాటర్ పోసుకుంటూ కలుపుకుందాము. ఇదిగండి, పిండి ఇట్లా కలిపేసుకోవాలి. మనం చెయ్యి పెడితే చెయ్యి ఏ మందానికి వస్తుందో చూసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలిపేసాను కదా పిండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను వేడి వేడి నూనె పోసుకుందామండి. మంచిగా గుల్లగా పొంగినట్టు వస్తాయి, బాగుంటాయి, కరకరలాడతాయి. ఒక స్పూన్ వేడి వేడి నూనె పోసుకుందాము. ఇవ్వండి, పిండి కలిపేసుకున్నదా పిండి పక్కన పెట్టేసుకొని మనం అరటికాయలు కోసేసుకుందాం. ఇంకా అరటికాయలు ఇట్లా పైన చెక్కు తీసుకోండి. ఇవ్వండి, ఇట్లా చెక్కు తీసేసుకున్నాను. కొంచెం వాటర్లో వేసి కడిగేసుకుందాము కాయల్ని. అరటికాయల్ని శుభ్రంగా ఇట్లా కడిగేసుకుందామండి. వాటర్లో వేసి కడిగేసుకున్న తర్వాత ముక్కలు కోసుకుందాము. మన ఇష్టం అండి, మనం ఎలా కోసుకుంటే అలా కోసుకుందాము. నేను ఇట్లా కోస్తున్నాను, మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా కొయ్యాలి. ఇదిగోండి, నేను ముక్కలు అనేది మొత్తం ఇలా కోసేసుకున్నాను అరటికాయలకి. ఇప్పుడు మనము ముక్కలకి కొంచెం ఉప్పు కారం పట్టిద్దామండి. ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, సాల్ట్ వేసుకున్నాము. కొంచెం అంత పసుపు వేసేసి ముక్కలకి కలిపేసుకుందాము. కొంచెం వాటర్ వేసి కలుపుదాము.
ఇట్లా కలిపేసి ముక్కలకి ఇట్లా రాసేసుకుందామండి, సప్పగా అవ్వకుండా ఉంటుంది. ఇట్లా పెట్టేసుకుందాము ముక్కలన్నీ. ఇట్లా పెట్టేసుకోవటమే. నేను స్టవ్ మీద ఆల్రెడీ ఆయిల్ పెట్టేసాను, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు వేసేసుకుందాం బజ్జీలు. ఇవ్వండి, ఇట్లా ముంచేసేసుకోవటమే. ఒకసారి ఇట్లా తిప్పేసుకోండి మళ్ళీ. ఇట్లానే ఎర్రగా వచ్చేట్టు కాల్చుకోండి. ఇదిగోండి, బాగా ఏగిపోయింది కదా, మంచి గోల్డెన్ కలర్కి వచ్చేసింది. తీసేసుకుందాం ఇప్పుడు మనము. ఇట్లా తీసేసుకుందాం, ఆయిల్ మొత్తం పోతుంది. ఆయిల్ అసలు పీలవ్వండి, ఆయిల్ అస్సలు పీలవ్వు. మనం కొంచెం వేడి నూనె వేసుకున్నాం కదా కలిపేటప్పుడు, ఆ వేడి నూనె వస్తే అసలు ఆయిలే పీలవ్వు. ఇంతేనండి అరటికాయ బజ్జీ చేసుకోవడం. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. సాయంత్రం పూట స్నాక్స్గా చేసుకోవచ్చు. టీలోకి రెండు అరటికాయ బజ్జీలు తినేసి ఒక కప్పు చాయ్ తాగేస్తే చాలా చాలా మంచిగా అనిపిస్తుందండి. పిల్లలకు కూడా చేసి పెట్టేయచ్చు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి. అరటికాయ బజ్జీలు చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ను కూడా మర్చిపోకండి. బాయ్.